హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా మన గురుగారైనటువంటి జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి దివ్య ఆశీస్సులతో 365 రోజులు ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్లో భాగంగా ఈరోజు మెహిదీపట్నంలో శాకాహారాలు జరిగింది ఫ్రెండ్స్.
శాకాహార శాకాహార జగత్ కే, AHIMSA JAGAT కే, పిరమిడ్ జగత్ కే జై బోలా బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి. శాకాహారం ఆరోగ్యానికి, ఆనందానికి, శక్తికి మార్గం, ముక్తికి మార్గం, ప్రపంచ శాంతికి మానవుల ఆహారం, మానవుల ఆహారం. ఏ జీవి చంపే హక్కు, ఏ జీవిని చంపే హక్కు, మూగ జీవాలను చంపే హక్కు, ప్రాణం పోసే శక్తి లేనప్పుడు
కృష్ణుని మార్గం, అహింసా మార్గం, కృష్ణుని మార్గం, అహింసా మార్గం, శ్రీరాముని మార్గం, అహింసా మార్గం. చిన్న చిన్న పాపాలే, చిన్న చిన్న రోగాలు, చిన్న చిన్న పాపాలే, పెద్ద పెద్ద రోగాలు, పెద్ద పెద్ద పాపాలే, పెద్ద పెద్ద రోగాలు. మన పాపాలే మన రోగాలు, మన పాపాలే మన రోగాలు. పాపాలే లేకుంటే
మానవాళి రక్షణ,
మూగజీవుల సంరక్షణే. కోడి, మేక, చేప
మన
కోడి, మేక, చేప మన కడుపేమి, మన కడుపేమి గుడ్డులోన, కోడిలోన, మేకలోన, పందిలోన, పీతలోన, నీలోన, నాలోన, మనందరిలోను. అందుకే ఓ మనిషి మేలుకో,
మాంసం మానుకో,
మనిషి మేలుకో,
పాపాహారం మహాపాపం.
మెహిదీపట్నం సెంటర్ నుంచి మల్లికార్జున సార్ ద్వారా మేము ఇక్కడ శాఖ ర్యాలీకి వచ్చామండి. చాలా విజయం మనం ఒక ప్రాణిని తీసే హక్కు, ప్రాణం పోసే హక్కు లేనప్పుడు ప్రాణం తీసే హక్కు కూడా మనకు లేదు. అందుకే అందరూ మన పత్రి సారు ఆశయానికి అనుగుణంగా అందరూ శాకాహారులుగా మారాలనే లక్ష్యంతో అందరూ పిరమిడ్ జైనం ధ్యాన జగత్ శాకాహార జగత్గా మారాలన్నదే మా సంకల్పం. జై హో పత్రిజీ, జై హో పత్రిజీ.
ధ్యాసుంచి ధ్యానం రోజు చెయ్యాలి. శ్వాస మీదనే ధ్యాసుంచి ధ్యానం రోజు చెయ్యాలి. వయసు భేదము లేదండి, వయసు భేదము లేదండి, అందరూ ధ్యానం చేయండి. జీవుడే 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 దేవుడని లోకమంతా తెలియాలి. జీవుడే దేవుడని లోకమంతా.